దేవుని సంఘమా, దేవుని పిల్లలారా, నువ్వు మారు మనసు పొందుకున్నావు, చాలా సంతోషం. బాప్టిజము ద్వారా నువ్వు క్రీస్తునకు సమర్పించుకున్నావు, సరే మంచిది. ఇప్పుడు రెండవది ఏంటి అంటే, ఆ దేవుని వివాహం చేసుకోవాలి అంటే, ప్రభుల వారిని నీవు వివాహం చేసుకోవాలి అంటే ముడత లేని, కలంకము లేని ఏం కావాలి? మహిమగల వధువుగా నువ్వు సిద్ధపరచబడాలి. హల్లెలూయా. కానీ నువ్వు సిద్ధపరచబడకుండా, నువ్వు సంపూర్ణుడు కాకుండా, యేసయ్య వలె నువ్వు మార్చబడకుండా నిన్ను అడ్డగించువాడు, నిన్ను అపవిత్రపరచువాడు, నీ మనసును చెరపడానికి ఈ కాల సర్పము నిన్ను వెంటాడుతున్నది. హల్లెలూయా. ఎంతో మంది ప్రవక్తల్ని ఈ సర్పం ఏం చేసింది? చెరిపేసింది. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు దేమా. ఆయన పేరేం పేరు? దేమా. ఈ దేమా గారు సాక్షాత్తు అపోస్తలుడైన పౌలుతో కలిసి పరిచయం చేసినటువంటి వాడు. కానీ ఎప్పుడైతే లోకమును స్నేహించి పౌలు గారిని విడిచి వెళ్ళిపోయాడు. గల కారణం ఏంటి అని చూస్తే, గల కారణం ఏంటి? పౌలుతో నడుస్తా ఉన్నప్పుడు, పౌలుతో కలిసి పరిచర్య చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఎవరితోనైనా నడవచ్చు, కానీ పౌలు లాంటి సేవకులతో కలిసి మనం ఏం చేయలేం. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఎవడు కొడతాడో తెలియదు, ఎప్పుడు ఎవడు తంతాడో తెలియదు, ఎప్పుడు ఎవరు కొట్టి జైలేస్తారో తెలియదు. ఇప్పుడు మనం పౌలయ్య గారితో ఉంటే మనకు కూడా ఏమొస్తుంది? పౌలయ్య గారికి ఏ దీవెనలు వస్తావో, ఏ ఆశీర్వాదాలు వస్తాయో, ఏ దెబ్బలు వస్తాయో మనకు కూడా అవే వస్తాయి. హల్లెలూయా. దేమా అనుకున్నాడు, ఈ పౌలు గారితో ఉంటే దెబ్బలు, ఈ పౌలు గారితో ఉంటే ఆకలి, ఈ పౌలు గారితో ఉంటే జాగారములు, ఈ పౌలు గారితో ఉంటే దిగంబరము, ఈ పౌలు గారితో ఉంటే రాళ్ల దెబ్బలు, ఈ పౌలు గారితో ఉంటే వస్త్రహీనత, ఈ పౌలు గారితో ఉంటే చెరసాలలో ఉండాలి. ఎప్పుడు ఈ కష్టాలైనా, నష్టాలైనా, రోగాలైనా, దెబ్బలైనా, అవమానాలైనా, జగ జాగరాలైనా, ఆశీర్వాదం లేదా? మనం మనము అందరికీ మంచి కనబడలేమా అంటే ఈయనకు అర్థమైపోయింది, పౌలు గారిని వెంబడిస్తే అలాంటివి ఏవియో దొరకవు కనుక మెల్లగనుకున్నాడు పౌలు గారు, సలాం, నేను వెంబడి రాలేను అని పౌలు గారిని విడిచిపెట్టి ఈయన లోకములో కలిసిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కారణం ఏంటి అంటే వీరికి మారు మనసు లేదా? ఉంది. వీరికి బాప్టిజం లేదా? ఉంది. కానీ రేపు మధ్యాకాశములో వీరు కనబడతారంటే కనబడరు. కాబట్టి మారు మనసు పొందిన వారలారా, బాప్టిజం తీసుకున్నటువంటి వారలారా, జాగ్రత్త. నా ప్రియుడు యేసు అని, నా వరుడు యేసు అని, నా భర్త యేసు అని మంచి పాటలు పాడుతున్నావు, సాక్ష్యం ఇస్తున్నావు. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకో, ఆదాము అవ్వల మనసు.